ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసా. టేస్ట్ చూస్తే సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం కారం తక్కువ అనిపించింది. అందుకనే కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకున్నాను. కారం వేస్తే ఆ కలర్ చేంజ్ అయిపోతుంది, గ్రీన్గా ఉంటే బాగుంటుంది అనిపించింది. గ్రీన్ రైస్ అంటే గ్రీన్గానే ఉండాలి కదా, లీఫీ వెజిటేబుల్స్తో చేస్తే ఫ్రైడ్ రైస్. అందుకని మనం వేసిన సాల్ట్ కొంచెం తక్కువగా, బాగానే తక్కువ ఉంది, అందుకని ఎక్కువ వేసా. అందుకే ఒకసారి మంచిగా కలుపుకోలేదంటే ఎక్కడైనా ఎక్కువ పార్ట్ ఒకటే దగ్గర ఉందనుకోండి, మనకు ఒక బుక్కకి ఆ ఉప్పు వచ్చింది అనుకోండి, ఇక మళ్ళీ తినబుద్ధి కాదు. అందుకని ఇలా మంచి వెడల్పుగా ఉన్న స్పూన్ తీసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు అనుకుంటాను బిర్యానీ చేసేటప్పుడు ఈ స్పూన్ తీసుకోవాలని, కానీ వేరే స్పూన్ తీసుకుంటా కలిపేటప్పుడు చాలా కష్టం అవుతుంది. స్పూన్ తీసుకో.
What are you doing?
Green rice, healthy rice. ఏంటి ఎందుకు ఆకుకూరలు తినకపోతే ఏం చేయాలి? కూరలతో రైస్ చేయాలి. ఇదిగోండి చాలా యమ్మీగా ఉంది. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఏంటంటే పొనగంటి కూర ఉంటుంది కదా, అదైతే నైట్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఆకులు ఆకులు తీసుకోవాలి. పొనగంటి కూర సేమ్ మనకి గన్నేరు చెట్టు ఆకులు ఉంటాయి చూడండి, సేమ్ అదే షేప్లో వస్తాయి, కానీ ఇవి సన్నగా ఉంటాయి అనమాట. అవైతే కొంచెం పెడుసుగా ఉంటాయి, వెనకాల కొంచెం ఇలా బడుసు బడుసుగా వస్తుంది. ఇది కొన్ని వీటైతే నీట్గా కడిగేసుకున్నాను కూడా వాటర్ వేసేసి. తర్వాత దీన్ని ఒకసారి పెద్ద మిక్సీ తీసుకుందాం, ఇలా పట్టేటట్లేదు. మిక్సీలో వేసేసుకుని ఒక రౌండ్ తిప్పేసుకుందాం. సన్నగా కట్ చేస్తే అది ఏరేస్తారు, అందుకని మిక్సీ జార్లో వేసైతే మిక్సీ పడతాను. దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకుందాం, మిగిలినవన్నీ తాలింపులో వేసుకుందాము. మిక్సీలో వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఘాటుగా ఉండి టేస్ట్ బాగుంటుందేమో అనుకుంటున్నాను, చూడాలి. ఒక్కోసారి మనం ఏదో అనుకున్నాం అది రివర్స్ అవుతుంది. దీన్ని మిక్సీ పడదాం, బరకగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా కాదు. ఒకసారి తిప్పేసి వదిలేద్దాము. ఎందుకు మిక్సీ పడుతున్నానంటే రీజను, సన్నగా కట్ చేస్తే అవి మెత్తగా కావన్నమాట, కరివేపాకులాగా అలానే ఉంటాయి కాబట్టి మిక్సీ పడతాను. కరివేపాకు రైస్ చేసినట్టు అనమాట. ఇది వచ్చేసి మనకి పొనగంటి కూర రైస్. నేను దీన్ని మంచిగా మిక్సీ పట్టేసాను పొనగంటి ఆకుని. కొన్ని మిర్చీలు వేసి దాంతోపాటు పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, ఒక చిన్న ఆలు కట్ చేసుకున్నాను. కొంచెం వెజిటేబుల్స్ కూడా ఉంటే బాగుంటాయి అనేసి గిన్నెలో అయితే ఆయిల్ వేసాను. ఇంత మంచి కమ్మటి వాసన వస్తుంది అసలు. ఒక్క నిమిషం, ఆయిల్ మంచిగా వేడయింది ఆల్రెడీ. ఒక రెండు రెండు మూడు చల్లమిరపకాయలు వేస్తున్నాను, తల ఒకటి వస్తుంది, బాగుంటుంది. నాకు చాలా ఇష్టం చల్లమిరపకాయలు. ఆయిల్ బాగా వేడింది, స్టవ్ బంద్ చేస్తాను. ఆయిల్ చల్లగా కొంచెం కలర్ రానివ్వాలి, బాగుంటుంది. ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్న చల్లమిరపకాయలు. ఇంట్లో పెరిగేమైనా బాగా మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దానికోసం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఫంక్షన్ టైంలో మిగిలిపోయింది అనమాట. దాంతో అప్పుడు కొన్ని మిరపకాయలు కూడా ఉండే, అసలు కొన్ని మిరపకాయలు ఉండే, పెరుగు మాత్రం బకెట్ నిండా ఉండే, ఒక టెన్ లీటర్స్ వరకు మిగిలిపోయింది. ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర, కొంచెం మెంతులు. టేస్ట్ బాగుంటుంది, చేదైతే ఏం రాదు, గుర్తుంచుకోండి. మంచి చిటపట్లు ఆనిద్దాము. అవి చిటపట్లు ఆడేటప్పుడు మనము కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ కదా, అన్నింటిని వేసేసుకుందాం. ఈ ఆకు మాత్రం లాస్ట్కి వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చల్లమిరపకాయలు కట్ చేసిన ఫ్రై చేసిన ఆయిల్ కదా, మంచి స్మెల్ వస్తుంది. మా వాళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉండదు, నాకు ఇష్టం, మా చిన్నోడికి ఇష్టం అనమాట. మా ఆయన కానీ మా అత్త వాళ్ళు ఎప్పుడో ఒకసారి తింటారు, వాళ్ళకి అంతేం ఇష్టం ఉండదు. నాకైతే చాలా ఇష్టం. అమ్మనైతే కంపల్సరీ వేస్తుంది చల్లమిరపకాయలు, అందుకే నాకు కూడా బాగా ఇష్టము. ఉప్పు వేసుకుందాం. ఉప్పు డైనింగ్ టేబుల్ పైన ఉంది, తెచ్చుకుందాం. సాల్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాం. ఇక్కడ మనకి ఇది ఉడికిపోయింది. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ కొంచెం పెద్ద పెడదాము. కలుపుతా ఉంటే తొందరగా వేగిపోతుంది. స్టవ్ ఆన్లో ఉందా ఆఫ్ అయిపోయిందా డౌట్ వచ్చి ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇది వేగుతూ ఉంటే ఫ్లేమ్ పెద్దగా ఉంది. ఇది కూడా ఇవేమో ఆలు కట్ చేసేటప్పుడు వేసుకున్నటువంటి వాటరు, ఇదేమో మనము ఆకుకూరని మిక్సీ పట్టుకున్నాం కదా దాని వాటర్. ఇవి పాడేయకండి, మొక్కలకి చాలా బలం అన్నమాట. నేనైతే ఇలా కూరగాయలు కడిగినవి మనం మిక్సీ పట్టిన ఆ వాటర్ పాడేయకుండా మొక్కల కోసం ఇలా గిన్నెలో స్టోర్ చేసుకుని మొక్కలకైతే పోసేసుకుంటాను.